రాళ్ళ నకిలీసు పెట్టేటి దాననురా.
ఆహా, కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ.
ఓహో ఏయ్, రల్లా నకిలీసు, రల్లా నకిలీసు, రల్లా నకిలీసు పెట్టేటి దాననురా.
కానీ కానీ
రల్లా నకిలీసు పెట్టేటి దాననురా. రాగి ఉంగరాల రాత రాసినావురా. మందులోడు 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 ఓరి మాయలోడా, మావరారో గోగు తిన్నవాడా. మందులోడు ఓరి మాయలోడా, మావరారో గోగు తిన్నవాడా. తగదన కరి తగదన కరి తగడ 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 తగడ.
ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచం వల్ల ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు,
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడతా ఒక్క మాత్రం అంటే అనబాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగా అంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. తకజన కరి తకజన కరి తకజన తకజన.
మేడమిద్దల్లో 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 బతికేటి దాననరా, మేడమిద్దల్లో బతికేటి దాననరా, ఊరి గుడిసెలో రాత రాసినావురా. మందులోడు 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 ఓరి మాయలోడా, మావరారా గోగు తిన్నవాడా. మందులోడు ఓరి మాయలోడా, మావరారా గోగు తిన్నవాడా. తగదిన కరి తగదిన కరి తగడ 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 అంటూ
ఏ ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు మిద్దెలు అపార్ట్మెంట్లు కాంప్లెక్స్లు ఐమాక్స్లు డూప్లెక్స్లు ట్యూప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. అర్థమే?
ఆహా, ఏ మాట అన్న చెప్పు, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగా అంటే నా చర్రమ్మో నా చర్రమ్మో నా చరమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నా చరమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏ తకచన కరి తకచన తకిడ తకిడ.
సిలుకు చీరలు సిలుకు చీరలు సిలుకు చీరలు కట్టేటి దాననురా, సిలుకు చీరలు కట్టేటి దాననురా, చిరిగిన చీరల రాత రాసినావురా. మందులోడు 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 ఓరి మాయలోడ, మామరారా గోగు తిన్నవాడ. మందులోడు ఓరి మాయలోడ, మామరారా గోగు తిన్నవాడ. తగది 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 తగది.
ఏంటి సిరుకు సీర పట్టు సీరలా?
ఖచ్చితంగా కావాలా. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటవుతాడు.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులాడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదసమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్లు, సరేనా? కానీ ఆ మాట మాత్రం మనకే.
ఏ మాట?
మాట మాటాకు మాటి మాటికి మాట మాటాకు మందులోడంటావా, మాట మాటాకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగావంటే నాచారమ్మో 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 నా ముదయుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏ తక జన కరి తక జన కరి తకిట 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 తకిట.